హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గత వారం రోజులుగా జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అసలు ఈ వారం రోజులు ఏం జరిగింది? మొన్న మధ్యకాలంలో appsc పరీక్షల విషయానికి సంబంధించి సంస్కరణలు తీసుకొస్తామని, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఇలా ప్రభుత్వం నుంచి కొన్ని నిర్ణయాలు వచ్చాయి. ఈ జాబ్ క్యాలెండర్ గురించి మరియు సంస్కరణల గురించి గతంలో నేను చెప్తూనే ఉన్నాను, జాబ్ క్యాలెండర్ వస్తుంది వస్తుంది అని. అయితే దీన్ని బేస్ చేసుకుని ఇప్పటికే అనౌన్స్ అయిన గ్రూప్ టూ, గ్రూప్ వన్ పరీక్షల మీద రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో చాలా దురదృష్టకరమైన పరిణామం ఏమిటి అంటే నేను గమనిస్తుంది యా నేను గమనిస్తుంది ఏమిటి అంటే సత్యాల కంటే అసత్యాలు ఎక్కువ ప్రచారంలో ఉన్నాయి. ఆ అసత్యాల గురించి మీకు తెలియజేసి మీ ప్రిపరేషన్లో ఎలాంటి డీవియేషన్ లేకుండా ఉంచాలనే ప్రయత్నంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. This is the purpose of this video. Okay, so నేను గమనించింది ఏంటి అంటే ఈ సోషల్ మీడియాలో ఒకటి రిఫార్మ్స్ అనగానే కొన్ని ఛానల్స్, పర్టిక్యులర్లీ నేను ఒక ఛానల్ని అబ్జర్వ్ చేశాను. వాళ్ళు రాజకీయ లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుంటూ లేనిపోని ఆలోచనలు కల్పించే విధంగా అభ్యర్థుల్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇప్పటికే తెలంగాణలో అలాంటి రాజకీయ లక్ష్యాల వల్ల విద్యార్థులు భారీ ఎత్తున నష్టపోయారు. ఇప్పుడు అదే సినారియో ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. వాళ్ళ యొక్క రిఫార్మ్స్ అనే దాన్ని ఎలా అర్థం చేసుకున్నారంటే, చేసుకుని చెబుతున్నారంటే వాళ్ళందరూ వాళ్ళందరూ అంటే కొన్ని ఛానల్స్ వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు అయిపోద్ది, కొత్త నోటిఫికేషన్ వస్తుంది, అందులో కూడా రెండు మూడుగా విడగొడతారు, గెస్టెడ్ పోస్టులు, నాన్ గెస్టెడ్ పోస్టులు. ఈ గెస్టెడ్ పోస్టులు తీసుకెళ్ళి గ్రూప్ వన్లో కలిపేస్తారు. నేను నేను ఎందుకు నా నోటెమ్మటే అవన్నీ వాడాల్సి వస్తుంది అని అంటే క్లారిటీ ఇవ్వటం ధర్మం. గతంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది అభ్యర్థి యొక్క వివిధ సామర్థ్యాలను పరిశీలించే నిమిత్తంలో డిస్క్రిప్టివ్ ఎగ్జామ్గా తెచ్చారు. గ్రూప్ టూ ఎగ్జామ్లో first level of executive works కాబట్టి వాటిని ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లోకి తెచ్చారు. దాంట్లో డెఫినెట్లీ ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పరీక్ష ఆ group one two three four అని ఎందుకు విడగొట్టారంటే, స్థానికత్వం అంశం ఆధారంగా ఏ ఉద్యోగాలైతే మల్టీజోన్ రాష్ట్ర స్థాయి ఉన్నాయో వాటిని గ్రూప్ వన్ ఉద్యోగాలు అన్నారు. ఏ ఉద్యోగాలైతే next multi zone zonal levels ఉన్నాయో వాటిని గ్రూప్ టూ అన్నారు. నేను రెండు ఎందుకు చెప్తున్నానంటే స్పృహతోనే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇదేమి ఏదేదో వర్డ్స్ వాడే ఇట్లా. అలాగే ఈ జిల్లా స్థాయి ప్రాతిపదికగా నియామకాలు జరిగేటప్పుడు గ్రూప్ ఫోర్ అన్నారు. అందుకని ఆ రోజు group one two three four అనే విడగొట్టబడినటువంటి విధానానికి ప్రామాణికత ఏమిటి అంటే స్థానికత్వం. అలాగే దానికి ఉన్నటువంటి విధులు, బాధ్యతలు మొదలైన అంశాల ఆధారంగా చేశారు. కాబట్టి ఇప్పుడు ఆ వాళ్ళు వెదజల్లుతున్న ఆ విషయాన్ని నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇలా గ్రూప్ టూ ఉద్యోగాలు గ్రూప్ వన్లోకి అలాంటిది ఏం జరిగే అవకాశం లేదు. చేస్తే వాళ్ళు టోటల్గా గ్రూప్ టూ అనే టైటిల్ కిందే చేయాలి, అంతేగాని గ్రూప్ టూని తీసుకెళ్ళి గ్రూప్ వన్లో వేయటం అలా సాధ్యం కాదు. అలాగే ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ విభజన కూడా సాధ్యం కాదు. ఎందుకు అని అంటే ఇక్కడ రెండు ఒకే కేటగిరీ, ఒకటే హోదా, ఇతరత్ర అంశాలు కలిగినటువంటి, అంటే సర్వీస్ రూల్స్ కలిగినటువంటివి. అందువల్ల వాళ్ళు non executive non executive executive విడగొట్టేస్తారని చెప్పటం కూడా హాస్యాస్పదం. ఓకే, సో ఒకటే ఎగ్జామ్లు ఎందుకు పెడుతున్నారంటే ముందొచ్చిన వాళ్ళకి వాళ్ళు కోరుకున్న ఇవ్వటం. కొంతమంది ఉంటారండి, వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉండవు, స్టేట్ టాపర్స్ కూడా అంటే ఇష్టం ఉండదు చేయటం, వాళ్ళు నాన్ ఎగ్జిక్యూటివ్ పెట్టుకుంటారు. అందువల్ల ఇక్కడ అలాంటి దుష్ప్రచారం కూడా నమ్మకండి అని చెప్తున్నాను. కాబట్టి కొన్ని ఉద్యోగాలు గ్రూప్ వన్లో కలిపేస్తారు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఆ ట్యూబర్స్కి టోటల్గా విద్యార్థుల్లో కన్ఫ్యూజ్ కలగజేయటం ఒక లక్ష్యం కావచ్చు, కానీ ఎక్కువ విషయాన్ని నేను గమనిస్తే రాజకీయ లక్ష్యాలు కనపడ్డాయి నాకు. అయితే నేను ఇక్కడ విద్యార్థి, మన అవసరతలు, మనం పోటీ పరీక్షలకు వెళ్ళే విధానం గురించే మాట్లాడుతున్నాను కాబట్టి ఆ స్పష్టత అనేది నేను ఇవ్వదలిచాను. ఇక మూడోది, గ్రూప్ టూ పరీక్షలకు ఇంటర్వ్యూ తెచ్చేస్తారట. గ్రూప్ టూ పరీక్షల ఇంటర్వ్యూ అనేది ఎప్పుడో రెండు దశాబ్దన్నర కాలంలో తీసేశారు. ఓకే, ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా గ్రూప్ టూకి లేవు. కాబట్టి ఇక్కడ కూడా ఇది ఇంకో కన్ఫ్యూజన్. అంటే ఏం లేదు, create some confusion confusion confusion. అందుకే వాల్ పేపర్ కూడా ఇట్లా పెట్టిన కారణం. దాని ద్వారా వాళ్ళు ఆశిస్తున్న లక్ష్యం ఏంటంటే తెలంగాణలో జరిగినట్టుగా ప్రస్తుత ప్రభుత్వం మీద అసంతృప్తిని రెచ్చగొట్టాలి. ఓకే, ఇది ఒక విష సంస్కృతి అయిపోయింది. పోటీ పరీక్షలను కూడా రాజకీయాలకు వాడుకోవటం ఇక్కడే కాదని everywhere this problem is there. కానీ మీరు తెలివైన వ్యక్తులుగా దాని మీద ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు అనే విచక్షణను అలవాటు చేసుకోవాలి.
నేను విన్నది ఇంకొకటి ఏంటంటే, ఈ క్యాలెండర్ అనేది బూటకం అని ఒక వర్గం చేస్తుంటే మరొక వర్గం ఈ క్యాలెండర్ వద్దు అంటారు. ఎందుకు వద్దయ్యా? నేను వాళ్ళ యొక్క అభిప్రాయాలను గమనిస్తే క్యాలెండర్ అనేది వస్తే ఇంత నెంబర్ ఆఫ్ ఉద్యోగాలు ఒకేసారి మనకు కనపడవు, ఏవో కొద్ది నెంబరే ఉంటుంది, అందువల్ల నాలుగైదు అటెంప్ట్లు ఇచ్చినా కానీ మనకు ఫలితం ఉండదని. క్యాలెండర్ యొక్క పర్పస్ ఏమిటి అంటే ఒక నియమం ప్రకారం చదువుకోవటానికి అవకాశం కల్పిస్తుంది. ఆ నిమి ఆ పరిమిత కాలంలో ఉద్యోగాలు రాక రాకపోతే వదిలేసి ప్లాన్ బిలోకో ప్లాన్ సిలోకో అభ్యర్థులు వెళ్ళటానికి అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు యూపీఎస్సిలో ఆల్ ఇండియా వైజ్గా ఒక్కొక్కసారి ఐదు వందల ఉద్యోగాలే ఉంటాయి, ఒక్కోసారి ఏడు వందలు, తొమ్మిది వందలు, పదకొండు వందలు కూడా ఉన్నాయి. అయితే యూపీఎస్సీ అభ్యర్థులు ఎప్పుడు కూడా అరే ఈ సంవత్సరం ఐదు వందలే ఉన్నాయి రాయటం వేస్ట్ అని అనుకోరు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఒకవేళ ఈ సంవత్సరం రాకపోతే నెక్స్ట్ అటెంప్ట్లో నాకు వస్తుంది అని ఒక ప్లాన్ వేసుకోవటానికి ఆ క్యాలెండర్ అనేది ఉపయోగపడుతుంది. అందువల్ల క్యాలెండర్ ప్రకారం ఎగ్జామ్ జరిగితే ఖచ్చితంగా అభ్యర్థులకు ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే ఎక్కువ కాలం ఈ ఊబిలో, పోటీ పరీక్షల ఊబిలో ఇరుక్కుని నిస్సహాయంగా ఉండే పరిస్థితి తగ్గుతుంది. ఓకే, అంతేగాని క్యాలెండర్ అనేది నిజానికి తక్కువ ఉద్యోగాలే రావచ్చు every year, but very useful అనేది నా అభిప్రాయం. యూపీఎస్సిలో మెరిటోరియస్ అభ్యర్థులు నిలబడటానికి కారణం అదే క్యాలెండర్. వాళ్ళు రెగ్యులర్గా షెడ్యూల్ ఇచ్చేయటం, క్యాలెండర్ అని చెప్పరు కానీ షెడ్యూల్ ఇచ్చేస్తున్నారు. కాబట్టి అలాంటి స్టెప్ తెలంగాణలో పడినట్టు ఇప్పుడు ఆంధ్రాలో కూడా, ఇప్పుడు తెలంగాణలో చూడండి చాలామంది ఒక ప్రాతిపదికగా చదువుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ రోజులకి ఈ పరీక్షలు అయిపోతాయి, మనం ఇందులో ఉందామా, లేదా వ్యాపారం ఏమైనా చేసుకుందామా, లేదా టెంపరీగా టీచర్గా జాయిన్ అవుదామా, లేదా సాఫ్ట్వేర్లోకి వెళ్ళిపోదామా, ఇలా ఒక ప్లాన్ క్లారిటీ అనేది వస్తుంది. అందువలన దీని మీద కూడా ఈ దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. నేను రెండు మూడు ఛానల్స్లో చూశాను. సో అది నమ్మాల్సిన, అది అది నెగిటివ్గా తీసుకోవద్దు అనేది మరొక సూచన. ఇక ఇంకొక సూచన ఏమిటి అంటే సిలబస్ మారిపోద్ది అనేది ఇంకొకటి, ఇంకొక దుష్ప్రచారం. సిలబస్లు ప్యాట్రన్లు ఇప్పుడు మారిపోతాయా అన్నది ఖచ్చితమైనటువంటి సమాచారం ఎవరి దగ్గర లేదు, అసలు దాని మీద డిస్కషన్ లేదు. కానీ కొంతమంది సిలబస్ మొత్తం మార్చేస్తారట, ఇది డైలాగ్ నాకు ఎవరో పెట్టారు. మళ్ళా ఆంధ్రప్రదేశ్ విభజన సమస్యల సిలబస్లో ఇప్పుడు లేవా? మీకు ఎకానమీ అర్థం కావాలి అంటే ఇప్పుడు అవసరం లేదా? ఆంధ్రప్రదేశ్ చరిత్ర కావాలంటే పునర్విభజన చట్టం అక్కర్లేదా? అంటే మీ కోచింగ్ సెంటర్లో చెబితేనే ఆ సిలబస్ ఉన్నట్టు, లేకపోతే లేనట్టా?
కానే కాదండి. ఇప్పటికీ ఎకానమీని బిఫోర్ బైఫర్కేషన్, ఆఫ్టర్ బైఫర్కేషన్, హిస్టరీని కూడా బైఫర్కేషన్ అనేది ఒక యాంగిల్ ఒక చాప్టర్లో క్లియర్గా ఉంది, గ్రూప్ వన్లో పర్టిక్యులర్గా ఉంది. అందువలన వీళ్ళకి ఏమిటి అంటే తమ యూట్యూబ్ యూస్ని పెంచుకోవటం కోసం కానీ ఇతరత్ర అవసరాల దృష్ట్యా లేదా ఇతరత్ర మోటివ్స్ దృష్ట్యా ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంకొకటి ఏం చెప్తున్నా, ఇంకొక దుష్ప్రచారం ఏం చేస్తున్నారంటే అసలు ఇప్పుడు ఎగ్జామ్ జరగదు అని. ఒక ఛానల్ వాడేమో అక్టోబర్ అని చెప్తాడు, ఇంకొకడేమో నవంబర్ చెప్తాడు, ఇంకో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అసలు జరగదు బా, ఇలా ఎవరు తోచింది వాళ్ళు చెప్తున్నారు. మిత్రులారా, ఇలాంటి ఉపద్రవాలు ఎప్పుడూ ఉంటాయి. కానీ ఇక్కడ విఘ్నతతో వ్యవహరించాల్సింది అభ్యర్థులైన మీరు మాత్రమే. అందువలన డెఫినెట్లీ కొంత కన్ఫ్యూజన్ ఉంది, లేదని నేను చెప్పటం లేదు. కానీ మరీ సునామీ లాంటి సంస్కరణల గురించి మాట్లాడుతున్నారు, నేను వరి అవుతుంది దానికోసం. ఓకే, అలాగే ఆన్లైన్ టెస్ట్లని, ఆఫ్లైన్ టెస్ట్లని ఎవడికి ఏం తోస్తే దాన్ని ఒక యూట్యూబ్లోకి ఎక్కిచ్చేస్తున్నారు. ఓకే, సో ఆన్లైన్ టెస్టులకు సంబంధించి ఇన్ని లైన్లు ఇన్ని లక్షల మంది రాస్తున్నారు, వీళ్ళందరికీ అన్ని కంప్యూటర్స్ ఎక్కడ దొరుకుతాయి, అవి ఇవి ఇవి. ఓకే, నేను అసలు వాటిని పట్టించుకోను. కానీ దీనివలన సమాచారం మీద స్పష్టత లేక ఎంతమంది విద్యార్థులు డీవియేట్ అయిపోతున్నారు అనే ఆలోచన దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సమప్ చేయాలి అంటే ఇప్పటివరకు నాకు తెలిసినంతవరకు అసలు ఏం చేయాలి అనే దాని మీద ఒక ప్రాతిపదిక లేదు సర్వీస్ కమిషన్ దగ్గర అనిపిస్తుంది. అంటే చేస్తారు, plan is ready, but with approval of so many things are there. అందువలన మనకి ఇలాంటి అపోహలు ఏం పెట్టుకోబాకండి. ఇప్పటికి as on today group two సిలబస్లో మార్పు లేదు, మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించబడుతుంది ఓకే అని అనుకోవాలి మీరు చదవాలి అంటే. అంతేగాని అది ఇది అయిపోద్ది అలా అయిపోద్ది అని వాళ్ళు చెప్పటం, దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులంతా కళ్ళ నీళ్ళు పెట్టుకోవటం, ఇన్నేళ్ళ నా శ్రమ వృధా అయిపోయింది అనుకోవటం. ఒకసారి ఆలోచించండి. క్రికెట్ స్టేడియంలో మీ అందరికీ ఎక్కువ మంది క్రికెట్ స్పోర్ట్ ఇష్టం కాబట్టి క్రికెట్ స్టేడియంలో కొన్ని వేల మంది లేదా కొన్ని సందర్భాల్లో లక్షల మంది అరుస్తుంటారు, కేకలు పెడుతుంటారు, ఓరుమని అసలు అది ఒక సముద్రంలాగా గొంతులు వినపడుతుంటాయి. నిజమైన బ్యాట్స్మెన్ ఎవడైనా సరే కాన్సన్ట్రేషన్ కోల్పోతాడా? కోల్పోయి వాటి మీద దృష్టి పెట్టాడు అంటే ఈవెన్ వాడు సెంచరీ కొట్టినప్పుడు కూడా ఒక సాల్యూట్ కొట్టేసి మరలా నూట ఒకటో పరుగు కోసం వెళ్తాడు. అలాంటి దృక్పథం మీలో ఉండాలి. ఇలాంటి అలజడులన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చి మీకు తోచిన టెలిగ్రామ్లో చేరేసి ఆ యూట్యూబ్ ఛానల్ చూసేసి, నేను మీ ఇష్టం అది, నేను ఎవరిది ఇది కరెక్ట్ ఛానల్ ఇది కాదు అని నేను విమర్శ చేయట్లేదు. కానీ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఎంతమంది ఎంత డిస్టర్బెన్స్ గురవుతున్నారు అనే విషయాన్ని మాత్రమే నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి ఇప్పటికీ యాజ్ ఆన్ టుడే మనం ఎలా ఉండాలి అంటే ఇదే గ్రూప్ టూ ఎగ్జామ్ జరుగుతుంది, మెయిన్స్ ఎగ్జామ్ పెడతారు. సో ఏపీ ఎకానమీ లాంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సబ్జెక్టులు తప్ప మిగతా వాటన్నిటికీ చాలా అవకాశాలు ఉన్నాయి, యథాతథంగా చదవాల్సిన అవకాశాలు. ఏపీ ఎకానమీ లాంటిది కొంచెం అప్డేట్ చేసుకోవాలి. ఇండియన్ ఎకానమీని డెఫినెట్గా లేటెస్ట్ సర్వే బడ్జెట్ ద్వారా చేసుకోవాలి. ఇలాంటివి ఎన్నో ఆలోచనలు పెంచుకుంటూ మన ప్రయాణం నిరంతరం కొనసాగుతూ ఉండటమే మన దేశపు వ్యవస్థ వల్ల మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయాలు. అర్థమైందా? కాబట్టి మీకు నేను వ్యవస్థలో లోపాలని చెప్పేసి మిమ్మల్ని నక్సలైట్లా తయారు చేయటం నా ఉద్దేశం కాదు. ఈ వ్యవస్థ ఇలాగే ఉంటుంది కాబట్టి ఆ వ్యవస్థలోనే మనం ఎలా పోరాటం చేయాలి, ఎలా మన లక్ష్యాన్ని సాధించుకోవాలి, ఆ లక్ష్య సాధనతో మన జీవితాన్ని ఎలా స్థిరపరచుకోవాలి అనే ఆలోచన మీలో కలగజేసేందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఏంటి ఇప్పుడు లడ్డూలు, లడ్డూలు మీ యొక్క ఎంటర్టైన్మెంట్ అవునా కదా? మొన్న వరకు జత్వాని ఒక ఎంటర్టైన్మెంట్, అంతకుముందు దువ్వాడ గారు ఒక ఎంటర్టైన్మెంట్, దానికన్నా ముందు మన జీవితాన్ని తెలియకుండానే వెళ్ళిపోతుంది ఎంటర్టైన్మెంట్లో. దానివల్ల సింగిల్ పైసా లాభం మనకు లేదు, పోనీ సింగిల్ కెరీర్ బిల్డప్ కాదు. మీరు ఆలోచించుకోవాల్సింది ఇవి. ఆ దువ్వెనలు లేకపోతే ఆ లడ్డూలు అవన్నీ సామాజికుడుగా ఆలోచన ఉండాలి, కానీ వాటి వేవ్లో పడిపోయి నువ్వు వెళ్ళిపోతే ఈ సోషల్ మీడియా లాంటి వ్యవస్థల్లో మీరు అసలు లక్ష్యాన్ని మర్చిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటికి నేనేం చెప్తున్నా అంటే ఎటువంటి విధాన నిర్ణయాలు లేవు, బట్ డెఫినెట్గా జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఓకే, కొంతమంది ఈ పోస్టులను కూడా జాబ్ క్యాలెండర్లో కలిపేస్తారు అని ప్రచారం చేస్తున్నారు. మరి అది నిజమో కాదో నాకు తెలియదు, నాకు తెలియదు, నేను మాట్లాడినది మీకు తెలుసు కదా. ఓకే, సో నేను అసత్యాలని ప్రచారం చేయడానికి ఇష్టపడను, సత్యాలను ప్రచారం చేస్తాను. కాబట్టి ఇప్పటికైతే ఒకటే ఒక క్లారిటీ, ఎగ్జామినేషన్ విధానంలో కాలాన్ని ఆధారం చేసుకుని ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం అనే రిఫార్మ్ పరంగా దృష్టి పెడుతున్నారు. అలాగే అసలు వివాదాలు ఎందుకు వస్తున్నాయి, ఆ వివాదాలను తొలగించడానికి రిఫార్మ్స్ ఏం తీసుకురావాలి, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఏకంగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ని మార్చేస్తారు ఇలా అలా. ఒక మనం ఇంకొకటి చదివాను, అసలు యూపీఎస్సీ ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు గ్రూప్ వన్ అని. చెప్పేవాడు చెప్తున్నాడు, వినేవాడు వింటున్నాడు అంటే ఇలాగే ఉంటాయి. ఇంకా మన ఫెడరల్ స్ట్రక్చర్లో అంత ముదరలేదు రోగం, కాబట్టి మనకి అలాంటివి కూడా పెట్టుకోబాకండి. ఓకే, సో ఇప్పుడు టెట్ టు డిఎస్సీల వరకు ఒక క్లారిటీతో వెళ్తుంది గవర్నమెంట్. దీని మీద కూడా త్వరలో క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ జరుగుతాయి అని మీరు నిర్ణయం తీసుకుని చదువులోంచి మాత్రం బయటికి రాకండి. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అసలు జరగదు అనే బ్యాచ్ని మీరు పరిగణలోకి తీసుకోండి. మీ కష్టం నాకు తెలుసు, నేను ఇంతకుముందు వీడియోలో చేశాను. బట్ రీబిల్డ్ చేసుకోవటం అనేదే మన జీవితంలో ముఖ్యంగా. ఎప్పటికప్పుడు డ్యామేజ్ జరుగుతుంటుంది, రిపేర్ చేసుకోవాలి, ముందుకు వెళ్తూ ఉండాలి. అదే మానవుడి యొక్క గొప్పదనం. Okay, I wish all the best. మరలా కొన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. ఓకే.